సో ఒక షెడ్కి ఎన్ని గేదెలు పెట్టుకోవాల్సి ఉంటుంది, షెడ్ పరిమాణం ఎలా ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి కంట్రీ సైడ్ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ ఫామ్ గురించి మీకు ఎస్పెషల్లీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఫామ్ లో ఎప్పుడు చూసినా నీట్ గా ఉంటుంది. వీళ్ళ షెడ్ నిర్మాణం కూడా చాలా మంచిగా చేసుకున్నారు. సో ఇలాంటి షెడ్కి ఎంత ఖర్చు అయింది, షెడ్ ఇలా నిర్మించుకుంటే ఎంత ఖర్చు వస్తుంది, షెడ్ ని ఎప్పుడు పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మహేందర్ అన్న ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అంటే ముఖ్యంగా ఈ రంగంలోకి వచ్చేవారు షెడ్ నిర్మాణం పెద్దగా చేయడం వల్ల వాళ్ళు బాగా లాస్ అవుతుంటారు.
అంతే 100%.
సో మీరు చూస్తే అంటే వన్ సైడ్ గోడ, వన్ సైడ్ ఖాళీ ప్లేస్ వదిలిపెట్టారు, వన్ సైడ్ గోడ కూడా సగమే కట్టారు. సో ఇలా చేస్తే ఎంత ఖర్చు వస్తుంది, అసలు షెడ్ నిర్మాణం ఎలా చేసుకుంటే బాగుంటుంది?
ఎందుకంటే అన్న మీరు ఇప్పుడు మొత్తం చూసుకోవచ్చు, ఇది మన ఫ్రీ కాస్ట్ అన్న, చుట్టూ ఫ్రీ కాస్ట్, అక్కడ గేటు.
అవును.
మనకి ఎప్పుడైనా ఎవరైనా డైరీ కట్టేటప్పుడన్నా చిన్నగైనా మీరు గేటు పెట్టుకోవాలి. చాలా మంది నేను డైరీ లెక్క పెద్దగా కడతారు కానీ గేటు పెట్టారు. ఎందుకంటే కుక్కలు వస్తాయి, ఒక గేదె ఇంతది, అలాంటి టైంలో ఇబ్బంది అవుతుంది. మనం ఎప్పుడైనా చాలా తక్కువలో కట్టుకోవాలన్నా మీకు టైం ఉన్నప్పుడు మా కంట్రీ సైడ్ ఫామ్ విజిట్ చేయండి, మా షెడ్ చూడండి. మేము మ్యాక్సిమం మీతో కూడా చాలాసార్లు ఇక్కడనే టీ తాగుతాం మేము.
అవును.
అంటే షెడ్లో ఏ షెడ్లో కూర్చోలేరు, మేము లంచ్ కూడా చేస్తాం ఇక్కడనే. అంటే అంత నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా డైరీలో 15 డేస్కి ఒకసారి బ్లీచింగ్ వేసి కడుక్కోవాలన్నా అయితే ఎంత 30 రూపాయలు 40 రూపాయలు కిలో ఉంది, ఒక 5 కిలోలు బ్లీచింగ్ అవుతుంది. కానీ షెడ్ నీట్గా ఉంటుంది. మనము ఇల్లు ఎంత ముఖ్యమో మన షెడ్ కూడా అంత ముఖ్యం.
అవును.
చాలా మంది ఏం చేస్తారంటే కొన్ని షెడ్లలో పోతే ఇట్లా ముక్కుకు బట్ట కట్టుకుంటారు. నేను చాలా జాగాలు చూసాను. చాలా మంది మా దగ్గర వచ్చిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే మీ షెడ్లో చాలా నీట్గా ఉంది, మీరు కూడా చూశారు, ప్రతి వీడియోలో చూస్తారు.
నీట్.
ఇది ఉండడానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ మెయింటెనెన్స్ మనది ఉంటుంది. బ్లీచింగ్ వేసి కడగడం, ఈ మ్యాట్లు ఉన్నప్పుడు పక్కకంతా కడిగిపిస్తాం. ఎవరైనా షెడ్లు చాలా తక్కువ ఖర్చులో కట్టుకోవాలి. ఇలా సిమెంట్ రేకులు వేసుకోవాలన్న ఖర్చు తగ్గుతుంది. చాలా మంది ఏం చేస్తారు, కడుతున్నాం కడుతున్నాం ఒకటేసారి కడతాం, ఈ ఆలోచనలకి పోవాలి.
ఐరన్ పెట్టుంటారు.
కడుతున్నాం కడుతున్నాం ఒకటేసారి కడతాం, ఐరన్ రేకులకు పోతారు, పెద్ద అంటే ఒక ఫంక్షన్ చేసినట్టు వేస్తారు.
అవును.
అంటే గేదెకు మనకు 8 ఫీట్లు సరిపోతుంది ఈ హైట్. అలా కాదు, కొన్ని డైరీలు ఉంటాయి 20 ఫీట్లు 20 ఫీట్లు.
చాలా హైట్ ఉంటుంది. అవును.
అదేదో నాకు కొన్ని డైరీలకు విజిట్ చేస్తాను నేను, ఏదో ఫంక్షన్ హాల్కి పోయిన ఫీలింగ్ ఉంటుంది. మనకు అంత అవసరం లేదు. మనకు డబ్బులు ఉంటే గేదెల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి. షెడ్ ఒక 10 గేదెలు పెట్టేవాళ్ళు 3 లక్షల మించి షెడ్ కట్టకూడదు. ఒక 50 గేదెలు కట్టేవాళ్ళు 20 నుంచి 25 లక్షలు కట్టాలి, అది కంపల్సరీ.
అంటే ఇంకో కొన్ని ఫామ్లలో రెండు సైడ్లు గోడలు ఉంటాయి.
అది 100% బాగుంటది. అది అలా లాస్ ఏం కాదు. కాకపోతే ఈ ట్రస్సులు ఇవన్నీ చాలా హైట్ లేపుతారు, అంత ఖర్చు చేయ అవసరం లేదు.
అవును.
మనకి ఎవరికైనా డైరీ కట్టాలనుకున్నప్పుడు మా నెంబర్స్ ఉంటాయి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూసి కట్టుకోవచ్చు.
అంటే రేకులు అన్నది ఇలా తెచ్చుకుంటే బాగుంటది అంటారా, వన్ సైడ్ తెచ్చుకుంటే బాగుంటది?
మన ఏరియాని బట్టి అన్న, అంటే ఇప్పుడు మేము మా సెల్లింగ్ పాయింట్ కనుక మేము ఇక్కడ 10 ఫీట్లు పెట్టాం, అక్కడ బ్యాక్ సైడ్ 3 ఫీట్లు పెట్టాం. ఇప్పుడు వేరే దగ్గర ఎలా ఉంటది అంటే ఇక్కడనే మన గాడి వస్తుంది, ఇది గ్యాప్ వస్తుంది, ఇక్కడ ఇంకో గాడి వస్తుంది. అది మన రెగ్యులర్ ఉండే వాళ్ళకి. మా సెల్లింగ్ పాయింట్ ఎలా ఉంటుందంటే ఒక గేదెని బయట తిప్పి చూపించాలి కనుక వచ్చిన వాళ్ళకి గేదె ఓపెన్ కనవాలనుక ఇలా చేస్తాం. మీరు సొంతంగా చేసుకునే వాళ్ళకు నువ్వు అన్నట్టు వన్ సైడ్ లోనే అటు 10 గేదెలు ఇటు 10 గేదెలు, మధ్యలో గాడి రెండు గాడీలు కట్టేసి మధ్యలో 3 ఫీట్లు పెట్టుకోవాలి. అలా అన్నప్పుడు ఖర్చు తగ్గుతుంది. ఎవరైనా హైట్ 10 ఫీట్లు సరిపోతుంది అన్న. ఇంత అయ్యో మా ఫ్రీ కాస్ట్ ఉంది, ఇది ఓపెన్ గాలి వస్తుంది, ఒక.